సీనియర్ ఎవరు మన దగ్గర? Senior fast Tirupati
ఈ లాస్ట్ కొబ్బరికాయ జూనియర్ గారు. రాష్ట్రీయ సల్యూట్ సలామీ సెల్యూట్.
చేయండి.
God Savdhan. God Rashtriya salute salute.
National anthem start.
సంవత్సరాల పాటు పోరాటాల ఫలితంగా ఏర్పడినటువంటి తెలంగాణ ఆవిర్భవించి నేటికి పది సంవత్సరాలు పూర్తయి ఇప్పుడు దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఆర్మూర్ డివిజన్లోని ప్రజలందరికీ, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్ర ఏర్పాటు కోసం ఎందరో త్యాగదనులు అమరులై ఈ రాష్ట్రాన్ని ఏర్పాటుకు సిద్ధించడానికి కృషి చేసినారు. సో ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించేటువంటి లక్ష్యాలు పూర్తి చేస్తూ పేద ప్రజలకు ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి పథకాలన్నిటి కూడా సక్రమంగా అర్హులైనటువంటి వారికి అందడానికి మేము మా ప్రభుత్వ యంత్రాంగం అందరూ కూడా డివిజన్లో ఉన్నటువంటి తహసీల్దార్లు కానీ మిగతా స్టాఫ్ అంతా కూడా మేమందరం కూడా తిరిగి మరొకసారి ఆశయాలు సాధించడానికి కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అండి.